ఏపీ రాజకీయాల్లో ఒక ఆసక్తికరమైన పరిణామం విశాఖ ఎంపీ సీటుగా మారింది. ఇప్పుడు ఎందుకంటే ఆ సీటుని కూటమిలో భాగంగా తెలుగుదేశానికి కేటాయించడం జరిగింది. అక్కడ నుంచి కూడా balakrishna అల్లుడు, అంటే ఇంతకుముందు తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసిన భరతే పోటీలో ఉంటారని ప్రకటించడం కూడా జరిగింది. అయితే ఇక్కడ మారుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆ సీటుని ఎప్పటి నుంచో ఆశిస్తున్న bjp ఎంపీ gvl దాని మీద ఒక కన్నేశారు. ఆ సీటుని బీజేపీకే కేటాయించాలి, అంటే విశాఖ ఎంపీ స్థానాన్ని బీజేపీకే కేటాయించాలనే ఒత్తిడి కూడా ఇప్పుడు జరుగుతుంది. దాంతోనే bjp అంటే జీవీఎల్ని మద్దతు ఇచ్చే bjp నాయకులంతా కూడా ఢిల్లీ బాట పట్టారు. ఢిల్లీలో bjp అధ్యక్షుడు నడ్డాకి, తర్వాత హోంమంత్రి అమిత్ షాని కలిసి మొత్తం కూడా మెమోరాండాలు ఇవ్వటానికి కూడా సిద్ధమయ్యారు. కాబట్టి అసలు bjp ఈ మొత్తం విశాఖ సీటు బీజేపీకి మళ్ళీ మార్పులో భాగంగా దక్కుతుందా అనేది అయితే అక్కడ వినిపిస్తున్న మాట. ఎందుకు gvl పట్టుబట్టి ఉన్నాడు కాబట్టి, అంటే ఇక్కడ gvl చెప్పేది ఒకటే, అంటే కూటమిలో కేటాయించినా సరే ఒక విశాఖ అభివృద్ధిలో bjp కీలకంగా ఉంది కాబట్టి తాను 3 సంవత్సరాల నుంచి అదే స్థానం నుంచి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాను అనేది అయితే ఆయన చెప్తున్నమాట. అయితే అక్కడ ఒక బీజేపీకి కూడా ఒక బలమైన కేడరు అక్కడ విశాఖలో ఉంది కాబట్టి విశాఖ సీటుని బీజేపీకే కేటాయించాలి. గతంలో కూడా bjp ఆ స్థానం నుంచి గెలిచింది అనేది అయితే వాళ్ళ వాదనగా ఉంది. ఏదేమైనా సరే ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థి balakrishna అల్లుడు కావటంతో ఈ మొత్తం వ్యవహారం అయితే chandrababuకి ఒక సమస్యగానే మారింది. మరోవైపు అక్కడ narasapuram సీటు కూడా, అంటే బీజేపీకి narasapuram సీటు కేటాయించడం, విశాఖ బదులు బీజేపీకి అనకాపల్లి సీటు కేటాయించడం కూడా కూటమిలో భాగంగా జరిగింది. అయితే ఈ సీట్ల పంపకంలో అనకాపల్లి సీటుని మార్చాలి మళ్ళీ తెలుగుదేశానికి అనుకున్నా కూడా అది కూడా సాధ్యమయ్యే పరిస్థితి అయితే కనిపించటం లేదు. కాబట్టి అక్కడ అంటే విశాఖ సీటుని ఆశించిన cm ramesh, అంటే tdp నుంచి గతంలో టీడీపీలో ఉండి బీజేపీలో చేరిన రాజ్యసభ సభ్యుడు cm ramesh ఆ స్థానంలో పూర్తి స్థాయిలో ఆ సీటుని దక్కించుకోవటం జరిగింది. కాబట్టి ఆ సీటు కూడా మార్చే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇటు narasapuram సీటుని మళ్ళీ టీడీపీకి ఇచ్చి విశాఖ సీటుని మళ్ళీ బీజేపీకి ఇస్తారా అనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ narasapuram స్థానంలో ఆ సీటు కోసం raghurama krishnamraju పూర్తి స్థాయిలో ప్రయత్నిస్తున్నాడు. కాకపోతే narasapuram సీటుని అక్కడి నుంచి కూడా bjp సీనియర్ నేతకి కేటాయించడం అనేది కూడా ఇక్కడ ప్రాధాన్యం సంతరించుకుంది. కాబట్టి ఈ మొత్తం వ్యవహారంలో విశాఖ సీటు విషయంలో జరుగుతున్న రచ్చ ఏ విధంగా ఉంటుంది అనేది అయితే ఆసక్తికరంగా మారింది. ఏదేమైనా సరే విశాఖ సీటు విషయంలో chandrababuకు మరోమారు తలనొప్పులైతే తప్పేగా కనిపించడం లేదు.
గత 4 రోజులుగా Visakhapatnam నుంచి అనేక మంది పార్టీ సహచరులు, శ్రేయోభిలాషులు, మిత్రులు, వివిధ వర్గాలకు, సంఘాలకు చెందిన వారు ఫోన్ చేసి visakhapatnamలో భారతీయ జనతా పార్టీకి లోక్సభకు పోటీ చేసే అవకాశం రానందుకు, అక్కడ 3 సంవత్సరాలుగా అన్ని వర్గాలతో మమేకమవుతూ అన్ని సమస్యల పట్ల సమాధానం కోసం ప్రయత్నిస్తూ అనేక సమస్యల పరిష్కారం చూపెట్టిన నాకు అవకాశం రానందుకు మీలో చాలామంది బాధపడి కలత చెంది నాకు ఫోన్లు చేశారు. మీ